శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన నెంబర్ 8074644496 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే 22న ధనస్సు రాశి వారి గోచారం ప్రకారం వారి లాభనష్ట ఫలితాలు, శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈ రోజు ధనస్సు రాశివారి ఆదాయ పరిస్థితిని పరిశీలిస్తే ఆర్థికపరమైన విషయాలలో మీరు స్పష్టతను పాటిస్తారు. మీ ఆర్థిక నిర్వహణను మరింత మెరుగుపరుచుకుంటారు. ఇది మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తుంది. వ్యాపారపరమైన అంశాలలో మీ ప్రభావం చెక్కుచెదరదు. మీరు రిస్కుతో కూడుకున్న వ్యాపారాలలో ఆసక్తి చూపవచ్చు. ఇది మీకు అధిక లాభాలను ఆర్జించే అవకాశాలను కల్పిస్తుంది. మీ పని ప్రణాళికలను వేగవంతం చేస్తారు. తద్వారా మీ ఆదాయం మరియు మీ ప్రభావం రెండూ పెరుగుతాయి. ఆర్థిక సమస్యలు వేగంగా పరిష్కారమవుతాయి మరియు విజయశాతం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ అధిక ఉత్సాహంలో తప్పులు చేయకుండా జాగ్రత్త వహించాలి. మీ ఖ్యాతి పెరుగుతుంది మరియు ప్రియమైన వారి నుండి నమ్మకాన్ని పొందుతారు. స్నేహితులు మీకు మద్దతుగా నిలుస్తారు. వివిధ రంగాలలో రాణిస్తారు. అయినప్పటికీ పోటీ కూడా పెరుగుతుంది. ఈ రోజు మీరు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. ఎటువంటి పెద్ద ఆరోగ్య సవాళ్లు ఎదురయ్యే అవకాశం లేదు. మీ రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది మరియు మీరు శక్తివంతంగా ఉంటారు. అయినప్పటికీ అతి ఉత్సాహంలో మితిమీరిన శారీరక శ్రమకు గురికాకుండా చూసుకోవాలి. ఆహార నియమాల పట్ల శ్రద్ధ వహించడం, సమతుల్య ఆహారం తీసుకోవడం మరియు తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. ధ్యానం లేదా తేలికపాటి వ్యాయామాలు చేయడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. చిన్నపాటి అలసట లేదా జలుబు వంటివి ఎదురైనా తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా త్వరగా కోలుకుంటారు. ఒత్తిడిని తగ్గించుకోవడంపై దృష్టి పెట్టండి. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో స్పష్టతను కలిగి ఉంటారు మరియు మీ లక్ష్యాలను చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. పని ప్రణాళికలను వేగవంతం చేయడం ద్వారా మీరు ప్రశంసలు అందుకుంటారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది మరియు మీ కెరీర్ పటిష్టపడుతుంది. అధికారులు మీకు మద్దతుగా నిలుస్తారు. ఫలితాలు మీకు మరింత ప్రోత్సాహాన్ని అందిస్తాయి. పోటీ పెరుగుతుంది కాబట్టి మీ పనిలో మరింత పట్టుదలతో ఉండాలి. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించడం ముఖ్యం. మీ పనిలో నాణ్యతను పెంచుకోవడం ద్వారా మీరు విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలు ఆర్జించే అవకాశముంది. మీరు ఆర్థిక నిర్వహణను మెరుగుపరుచుకుంటారు మరియు మీ వ్యాపారంలో ప్రభావవంతంగా ఉంటారు. రిస్కుతో కూడుకున్న వ్యాపారాలలో ఆసక్తి చూపవచ్చు. ఇది మీకు లాభదాయకంగా మారుతుంది. మీ పని ప్రణాళికలను వేగవంతం చేయడం ద్వారా వృద్ధిని సాధిస్తారు. వ్యాపార సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. విజయశాతం అధికంగా ఉంటుంది. భాగస్వాములతో మంచి సంబంధాలు కొనసాగించడం ముఖ్యం. చర్చలలో మీ ప్రభావం చెక్కుచెదరదు. కొత్త వ్యాపార అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఇది మంచి సమయం. విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీరు చదువులో స్పష్టతను కలిగి ఉంటారు మరియు మీ ఏకాగ్రత పెరుగుతుంది. మీ విద్యా ప్రణాళికలను వేగవంతం చేయడం ద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు. పరీక్షలలో విజయం సాధించే అవకాశముంది. పోటీతత్వం పెరుగుతుంది కాబట్టి మరింత కష్టపడి చదవాలి. స్నేహితులు మరియు ఉపాధ్యాయుల నుండి మద్దతు లభిస్తుంది. అధిక ఉత్సాహంలో అతిగా అంచనా వేయకుండా ప్రణాళిక ప్రకారం ముందుకు సాగడం మంచిది. మీ కెరీర్కు సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రోజు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అధిక ఉత్సాహంలో తప్పులు చేయకుండా చూసుకోండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. రిస్కుతో కూడుకున్న వ్యాపారాలలో ఆసక్తి చూపినప్పటికీ వాటికి సంబంధించిన అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతే ముందుకు సాగండి. ఆరోగ్యపరంగా ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. ఎటువంటి పెద్ద ఆరోగ్య సవాళ్లు ఎదురయ్యే అవకాశం లేదు. మీ రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది మరియు మీరు శక్తివంతంగా ఉంటారు. అయినప్పటికీ అతి ఉత్సాహంలో మితిమీరిన శారీరక శ్రమకు గురికాకుండా చూసుకోవాలి. ఆహార నియమాల పట్ల శ్రద్ధ వహించడం, సమతుల్య ఆహారం తీసుకోవడం మరియు తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. ధ్యానం లేదా తేలికపాటి వ్యాయామాలు చేయడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. చిన్నపాటి అలసట లేదా జలుబు వంటివి ఎదురైనా తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా త్వరగా కోలుకుంటారు. ఒత్తిడిని తగ్గించుకోవడంపై దృష్టి పెట్టండి. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో స్పష్టతను కలిగి ఉంటారు మరియు మీ లక్ష్యాలను చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. పని ప్రణాళికలను వేగవంతం చేయడం ద్వారా మీరు ప్రశంసలు అందుకుంటారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది మరియు మీ కెరీర్ పటిష్టపడుతుంది. అధికారులు మీకు మద్దతుగా నిలుస్తారు. ఫలితాలు మీకు మరింత ప్రోత్సాహాన్ని అందిస్తాయి. పోటీ పెరుగుతుంది కాబట్టి మీ పనిలో మరింత పట్టుదలతో ఉండాలి. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించడం ముఖ్యం. మీ పనిలో నాణ్యతను పెంచుకోవడం ద్వారా మీరు విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలు ఆర్జించే అవకాశముంది. మీరు ఆర్థిక నిర్వహణను మెరుగుపరుచుకుంటారు మరియు మీ వ్యాపారంలో ప్రభావవంతంగా ఉంటారు. రిస్కుతో కూడుకున్న వ్యాపారాలలో ఆసక్తి చూపవచ్చు. ఇది మీకు లాభదాయకంగా మారుతుంది. మీ పని ప్రణాళికలను వేగవంతం చేయడం ద్వారా వృద్ధిని సాధిస్తారు. వ్యాపార సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. విజయశాతం అధికంగా ఉంటుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అతిగా శ్రమించకుండా తగిన విశ్రాంతి తీసుకోండి. కుటుంబ సభ్యులతో లేదా ప్రియమైన వారితో వాదనలకు దిగకుండా జాగ్రత్త వహించండి. మీ మాటతీరులో సంయమనం పాటించండి. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈరోజు చాలా సత్సంబంధాలు కలిగి ఉంటాయి. మీ ప్రియమైన వారి నమ్మకాన్ని పొందుతారు. కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటాయి. కుటుంబ సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. వారితో మీ బంధం మరింత బలపడుతుంది. చిన్న చిన్న అపార్థాలు తలెత్తినా వాటిని సామరస్యంగా పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యుల మాటలను వినడం, వారి భావాలను అర్థం చేసుకోవడం ద్వారా సంబంధాలు మరింత మెరుగుపడతాయి. మీ జీవిత భాగస్వామితో మీ బంధం ఈరోజు మరింత బలపడుతుంది. మీ మధ్య అవగాహన పెరుగుతుంది. మీరు వారి నమ్మకాన్ని పొందుతారు. భాగస్వామితో కలిసి సమయం గడపడానికి, ఒకరికొకరు మద్దతుగా నిలవడానికి ఇది మంచి సమయం. చిన్నపాటి విభేదాలు తలెత్తినా వాటిని చర్చల ద్వారా పరిష్కరించుకుంటారు. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత పటిష్టంగా మారుతుంది. వారి పట్ల ప్రేమ, గౌరవం ప్రదర్శించడం ద్వారా మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే ఈ రోజు ధనస్సు రాశివారికి అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రేమ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. మీ మధ్య బంధం మరింత దృఢపడుతుంది. ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే వాటిని చర్చల ద్వారా పరిష్కరించుకుంటారు. అవివాహితులకు కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో ఆనందం మరియు సంతృప్తిని పొందుతారు. మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయడం ద్వారా మీ బంధాన్ని మరింత బలపరుచుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.